నమస్తే ఆంధ్రప్రదేశ్, మీ సుబ్బు. ఏపీ డెవలప్మెంట్ డిగ్నిటీ ప్రయారిటీగా పెట్టినటువంటి ఛానల్. ఈరోజు ఒక హ్యాపీ థింగ్ మీకు చెప్పడం జరుగుతుంది, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి గురించి. పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ వదినమ్మ ఒక కాస్ట్లీ పెన్ను ఒకటి బహుమతిగా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ విషయం మీరు చూసినప్పుడు, మేము చదువుకునే రోజుల్లో, పాతకాలంలో మేము చదువుకునే రోజుల్లో అంటే నైంటీస్ టూ థౌజండ్ ఆ టైంలో మన ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఉన్నా, లేదా మన వెల్ విషర్స్ అంటే అవ్వ తాత లేదా మామలు మేనమామలు, తర్వాత ఇంకెవరైనా పెద్దోళ్ళు ఉంటే వెల్ విషర్స్ ఏం చేస్తారంటే, మనం క్లాస్ మారి ఫర్ ఎగ్జాంపుల్ ఎండాకాలం సెలవులు వచ్చినా నెక్స్ట్ క్లాస్కి వెళ్తా ఉన్నాము, అలాంటప్పుడు ఒక పెన్ను కొని ఇస్తారనమాట. ఎందుకు ఇస్తారు అని అంటే ఉద్దేశం ఏంటంటే ఆ పెన్ను తీసుకొని బాగా చదువుకొని మంచిగా వృద్ధిలోకి వచ్చి పది మందికి ఉపయోగపడతారని చెప్పేసి. సో అలాంటి ఒక ముచ్చటైన సిచ్యువేషన్ పవన్ కళ్యాణ్ గారి చేతిలో జరగడం ఇప్పుడు మనం చూడడం అయింది ఈ రోజు అనమాట. వాళ్ళ వదిన గారు Mont Blanc pen two point five lakhs పైన ఉంటుంది, రెండున్నర లక్ష పైన ఉంటుంది ఆ పెన్ను. మాంట్‌బ్లాంక్ అంటారు, చాలా కాస్ట్లీ పెన్ను ప్రపంచంలోనే. ఈ పెన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పెన్ గురించి ఆయనకున్నట్టు మినిస్ట్రీ పోర్ట్ఫోలియో గురించి మాట్లాడుకుంటే చాలా ముచ్చటగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారి మినిస్ట్రీ పోర్ట్ఫోలియో చూస్తే ఆయనకి ఇచ్చింది ఏంటి? పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, అటవీ వనరులు, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ. అంటే ఈ పోర్ట్ఫోలియో అంతా ఆయన మనసుకు దగ్గరైందనమాట. అంటే ఆ పోర్ట్ఫోలియోలో సెలెక్ట్ చేసుకోవడంలోనే మళ్ళీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారి జనాలకి ఏం చెప్తున్నా అంటే ఆయన నేచర్ ఏంటనేది చెప్తున్నాడు అనమాట. సో ఆయన పర్యటించినప్పుడు ఆయన చూసినటువంటి సమస్యలు అవి ఆయన మనసును హత్తుకున్నాయి. ఇప్పుడు గ్రామీణ అభివృద్ధి తర్వాత ఈ పంచాయతీ రాజ్ తీసుకోవడం వల్ల ఆయన చేయగలిగిన పనులు ఏంటంటే గ్రామాలకి మంచి చేయడం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఆయన మనసు అలాంటిది. సో ఈ గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్, సైన్స్ అండ్ టెక్నాలజీ, అడవులు, పర్యావరణం, ఇలాంటివన్నీ సైన్స్ అండ్ టెక్నాలజీ మంచి పోర్ట్ఫోలియో. సో ఒక మంచి మనిషి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఓ మంచి పోర్ట్ఫోలియో తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలకందరికీ మంచి చెయ్యాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో వాళ్ళ వదిన గారు సురేఖ గారు, వాళ్ళ అన్న చిరంజీవి గారు Mont Blanc pen two point five lakhs పైన ఉంటుంది. ఆ పెన్ ఇవ్వడం అనేది గొప్ప బెస్ట్ బ్లెస్సింగ్స్ అనమాట. ఆల్ the best చెప్పడం. ఈ పెన్నుకున్న ప్రత్యేకత, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ప్రత్యేకత రెండు ఒకటే. ఏంటంటే ఈ పెన్ వచ్చి చాలా ఎక్స్పెన్సివ్ పెన్ను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా గొప్ప మనిషి. ఈ పెన్ను దేంతో తయారు చేస్తారంటే గోల్డ్, డైమండ్స్, తర్వాత ఇరిడియము ఇలాంటి వాటితో తయారు చేస్తారనమాట. సో పవన్ కళ్యాణ్ గారి మనసు కూడా ఒక బంగారు లాంటి మనసు, ఒక డైమండ్ లాంటి మనిషి. సో ఆ పెన్నకి అతనికి సారూప్యత చాలా ఉందన్నమాట.
ఈ పెన్ను అనేది ఒక ఇన్వెస్ట్మెంట్, అంటే ఎవరు కాస్ట్లీ అనుకోరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా అతను ఎంతో లగ్జరీగా ఉన్న లైఫ్ను వదులుకొని తను తను ఇన్వెస్ట్ చేసుకుంటూ ఆంధ్ర జనాలకు ఉపయోగపడాలని చెప్పేసి రాజకీయాలకు రావడం జరిగిందనమాట. సో ఈ పెన్ను ఎందుకు తీసుకుంటారంటే ఎవరైనా సరే వాళ్ళ ప్రొఫెషన్లో కానీ వాళ్ళు వ్యక్తిగతంగా కానీ సక్సెస్ అవ్వడం కోసం ఈ మాంట్‌బ్లాంక్ పెన్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు ఈ పెన్ను బహుకరించినటువంటి వాళ్ళ అన్న మెగాస్టార్ చిరంజీవి గారు, వాళ్ళ వదిన సురేఖ గారు, ఇదే విధంగా వాళ్ళ మరిది వాళ్ళ తమ్ముడు తను తీసుకున్న ఈ ప్రజాసేవలో సక్సెస్ అవ్వాలని ఒక కారణం చేత ఈ రెండున్నర లక్ష పెట్టి ఈ పెన్ను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పెన్నుతో ఎంతో బంగారమైన మనసు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కాస్ట్లీ పెన్నుతో ఆయన పెట్టే ప్రతి ఒక్క సంతకం ఎంతో మంది తెలుగు జీవితాల్ని మారుస్తుంది, ఎంతో మంది తెలుగు ప్రజలకి ఉజ్వల భవిష్యత్తుని ఇస్తుంది అని ఆశిస్తూ మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆల్ the best చెప్పండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం అందరం కలిసి ఇలాంటి గొప్ప మనసున్న మినిస్టర్స్కి సపోర్ట్ చేస్తూ, మన విషెస్ చెప్తూ, మన కోరికలు వాళ్ళకి తెలియపరుస్తూ, వాళ్ళు మంచి చేసినప్పుడు వాళ్ళని మోటివేట్ చేస్తూ చేయడం ద్వారా మన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అన్ని రకాలుగా అవకాశం ఉంటుందని మీకు విన్నవించుకుంటున్నాను. ఇది మీనింగ్ అనుకుంటే ఖచ్చితంగా దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై ఆంధ్రప్రదేశ్, జై పవన్ కళ్యాణ్, జై హింద్.